హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to Sneha Tech TV. AP వ్యాప్తంగా పెన్షన్ పంపిణీ చేస్తున్నటువంటి ఎవరైతే అధికారులు ఉన్నారో వీరందరికీ కూడా మన సీఎం అయినటువంటి సీఎం చంద్రబాబు నాయుడు గారు 3 కొత్త రూల్స్ని అయితే జారీ చేయడం జరిగింది. ఈ కొత్త రూల్స్ వల్ల వీరికి ఈ యొక్క అధికారులకు జాబ్స్ కూడా పోయే అవకాశం ఉంది. మరి ఆ కొత్త రూల్స్ ఏంటో మనం తప్పకుండా ఈ వీడియోలో చూద్దాం. కాబట్టి ఎవరు కూడా వీడియో అనేది స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీరు కనుక ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే మన Sneha Tech TV ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మనం లేట్ చేయకుండా టాపిక్లోకి వచ్చినట్లయితే, మిగతా పథకాలు ఎలా ఉన్నా ఎన్టీఆర్ భరోసా పెన్షన్ పథకం విషయంలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చాలా సీరియస్గా ఉందని సీఎం చంద్రబాబు తాజా వ్యాఖ్యలను బట్టి అర్థమవుతుంది. ఈ పథకాన్ని ఒక్క పైసా కూడా అవినీతి లేకుండా అమలు చేసేందుకు ప్రయత్నిస్తున్నామని సీఎం చంద్రబాబు నాయుడు గారు అన్నారు. మిగతా పథకాల కంటే పెన్షన్కి ఆయన ఇంతలా వెయిటేజ్ ఇస్తుండడానికి బలమైన కారణం ఉంది. పెన్షన్ తీసుకునే వారిలో చాలామంది పేదలు, నిరుపేదలు ఉన్నారు. వృద్ధులు, దివ్యాంగులు, వితంతువులు, రోగాల బాధితులు, ఇలా సమాజంలో అనేక వర్గాల వారు ఈ యొక్క పెన్షన్లను పొందుతూ ఉన్నారు. ఇవి సరిగ్గా అందితే పేదల జీవితాల్లో ఎంతో కొంత మంచి మార్పు వస్తుంది అనే ఆలోచనలో సీఎం చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు. ఈ క్రమంలో పెన్షనర్లకు సంబంధించి వచ్చిన కొత్త రూల్స్ ఏంటో మనం తెలుసుకుందాం. రూల్ నెంబర్ 1, ఉద్యోగులకు షాక్. ఈసారి పెన్షన్లు ఇచ్చేటప్పుడు సచివాలయాల ఉద్యోగులపై సీఎం చంద్రబాబు ఎక్కువ ఫోకస్ పెడుతున్నారు. ఏ ఉద్యోగి అయినా లబ్ధిదారుల ఇంటికి వెళ్ళి పెన్షన్ ఇవ్వాల్సిందే. అలా కాకుండా లబ్ధిదారులను తమ దగ్గరకు రప్పించుకుంటే మాత్రం ఆ ఉద్యోగికి సస్పెన్షన్ ఆర్డర్ వెంటనే వెళ్ళిపోతాయి. ఆ ఉద్యోగి తప్పు చేసిన గంటలోనే ఆర్డర్స్ వెళ్తాయి. ఇందుకు సంబంధించి సీఎం చంద్రబాబు ఓ వ్యవస్థను కూడా రెడీ చేస్తున్నారు. ఉద్యోగుల కదలికలను సెల్ ఫోన్ ద్వారా మానిటరింగ్ చేయబోతున్నారు. పెన్షన్ పొందే వ్యక్తి ఉండే ప్రదేశానికి 300 అడుగుల కంటే ఎక్కువ దూరంలో ఉండి పెన్షన్ ఇస్తే ఆ ఇచ్చిన సచివాలయాల ఉద్యోగులపై చర్యలు తీసుకుంటారు. ఈ విషయాన్ని సీఎం చంద్రబాబు నాయుడు గారే స్వయంగా చెప్పారు. రూల్ నెంబర్ 2, ఇకపై పెన్షనర్లకు సంబంధించి సీఎం చంద్రబాబు ప్రతి నెల పెన్షన్ ఇచ్చిన రోజే మధ్యాహ్నం నుంచి ఐవీఆర్ఎస్ సర్వే చేపట్టబోతున్నారు. ఇది ఇంటరాక్టివ్ వాయిస్ రెస్పాన్స్ సిస్టమ్. ఇది లబ్ధిదారులకు ఫోన్ కాల్ రూపంలో వెళ్తుంది. ఇందులో మీకు పెన్షన్ వచ్చిందా, వస్తే 1 నొక్కండి, రాకపోతే 2 నొక్కండి అని వస్తుంది. పెన్షన్ వచ్చిన వారు 1, రాని వారు 2 నొక్కుతారు. దాంతో ఎంతమందికి పెన్షన్ వచ్చిందో తెలిసిపోతుంది. ఐవీఆర్ఎస్లో మరో కాల్ కూడా ఉంది. అందులో సచివాలయాల ఉద్యోగి మీకు పెన్షన్ ఇంటికి వచ్చి ఇచ్చారా లేదా అని ప్రశ్నిస్తారు. ఇంటికి వచ్చి ఇస్తే 1 నొక్కండి లేదా 2 నొక్కండి అని ఉంటుంది.
ఈ విధంగా కూడా సచివాలయాల ఉద్యోగుల పని తీరుపై సీఎం చంద్రబాబు నాయుడు గారు ఫోకస్ పెట్టబోతున్నారు. Rule number 3, technology check. ఏ పథకాలు ఇచ్చినా ఇవ్వకపోయినా పెన్షన్ సరిగ్గా ఇస్తే అది తమ ప్రభుత్వానికి మేలు చేస్తుందని సీఎం చంద్రబాబు భావిస్తున్నారు. గత 7 నెలల్లో మిగతా సూపర్ 6 పథకాలు అమలవ్వకపోయినా ప్రజల్లో భారీ వ్యతిరేకత రాకపోవడానికి కారణం పెన్షన్ పథకం సరిగ్గా అమలవుతుందని సీఎం చంద్రబాబు నాయుడు గారు భావిస్తున్నారు. అయితే ఇప్పటికీ జిల్లాల్లో కొంతమంది తమకు పెన్షన్ రాలేదని అంటున్నారు. ఇలాంటి వారు నెలకు 60,000 మంది దాకా ఉన్నారు. 63 లక్షల్లో 60,000 మందికి పెన్షన్ రాకపోవడం అనేది చిన్న విషయమే కావచ్చు, కానీ వాళ్లకు మాత్రం ఎందుకు మిస్ అవ్వాలి అనేది సీఎం చంద్రబాబు ఆలోచన. అందుకే ఈసారి ఫిబ్రవరి నుంచి పెన్షనర్లకు సంబంధించి జీరో టాలరెన్స్తో పనిచేయబోతున్నారు. అర్హులైన వారికి ఎవరికి పెన్షన్ అందకపోయినా సరే సచివాలయాల ఉద్యోగులకు షాకులు తప్పవు. సో చూసారు కదా వ్యూవర్స్, పెన్షన్ పంపిణీ చేస్తున్నటువంటి సచివాలయాల ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో ఈ అధికారులందరికీ కూడా ఇది ఒక టెన్షన్ అనే చెప్పుకోవచ్చు. మరి ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం వెంటనే మన Sneha Tech TV ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఈ వీడియో మీద మీ అభిప్రాయం ఏంటనేది తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మరి చంద్రబాబు నాయుడు గారు తీసుకువచ్చిన ఈ 3 కొత్త రూల్స్పై మీ అభిప్రాయం కామెంట్ చేయండి. Thanks for watching.